అప్పుడు చేసుకున్నటువంటి స్వేచ్ఛ వాళ్ళకి లేదా? అంటే మీ ప్రతిపక్షాలు మీరు ఎప్పుడు చెప్తారు, ఎవరికి చెప్తారు, వాళ్ళకే ఇవ్వాలా?
అందుకే మేము ఏమంటున్నామంటే మేము మేము చెప్పిన మేము చెప్పినట్లు ఏమని అంటలేము, మేము చెప్పినట్లు చేయమని అంటలే. జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏ ఏది అయినా. ఇంకో విషయం కూడా ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, ఇంకెక్కడ జాతీయ పార్టీ మేడం, అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు పోతున్నారు. కేంద్రంలో వాళ్ళ నాయకత్వాన్ని అసలు ఇష్టపడతాను ఇష్టపడతా అందు మేము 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 డెఫినెట్గా ఇప్పుడే ఇప్పుడిప్పుడుగా ఇప్పుడిప్పుడు కదా మేము మేము ఇప్పుడిప్పుడు పుట్టినాము జాతీయ పార్టీగా.
ఒక తెలంగాణలో ఉద్భవించినటువంటి ఒక పార్టీని బీఆర్ఎస్ పార్టీని మీరేమో జాతీయ పార్టీ అని అంటారు. కొన్ని సంవత్సరాలుగా పరిపాలించిన, దేశాన్ని పరిపాలించిన పార్టీనేమో ఆ జాతీయ పార్టీ ఎక్కడా అని అంటారు.
డెఫినెట్గా మేము అన్ని రాష్ట్రాల్లో అంతటా కూడా ప్రజలు కోరుకుంటే అన్ని రాష్ట్రాల్లో కూడా మా నాయకుడు సరిపోతాడు, దానికి దానికి కాదనే లేదు. ఒక విషయం. రెండవది నేను ఏమంటున్నా అంటే ఏదే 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 లేదమ్మా లే మేమేమన్ మేమేమంటున్నామంటే జాతీయ పార్టీగా ఇప్పుడు స్టార్ట్ అయింది.
బీహార్లో పోటీ చేయాల్సింది కదా, మరి ఇప్పుడిప్పుడే ఉద్భవిస్తున్నారు, మరి ఒక మంచి ఇది కదా పోటీ చేసి.
బీహార్లోనే పోటీ చేయాలి, లేకుంటే తమిళనాడులో పోటీ చేయాలి, లేకుంటే మహారాష్ట్రలో పోటీ చేయాలి అనేది కాదు. ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ ఏ పరిస్థితిని ఉంటే ఆ పరిస్థితిలో నడవడం అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఒకటి నేను ఇక్కడ ఏంది అంటే అజారుద్దీన్ గారిని తీసుకోవడం జరిగింది. ఫుల్ క్యాబినెట్ను కూడా ఇంతవరకు ఏర్పాటు చేసలే, ఇంకా కూడా ఖాళీలు ఉన్నాయి. మరి ఈ ఎన్నికలు జరుగుతున్నప్పుడే అక్కడ ముస్లిం ఓట్లు పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి, ముస్లిం సమాజం నుండి వ్యతిరేకత వస్తున్నది కాబట్టి అక్కడ అక్కడ అధికార దాన్ని నేను దాన్ని
అదే చెప్పారు కదండి వెంకటస్వామి గారు, చాలా క్లియర్గా చెప్పారు, బీఆర్ఎస్ మమ్మల్ని ముస్లిం మైనారిటీలకి మమ్మల్ని వ్యతిరేకంగా ప్రొజెక్ట్ చేసింది, ఆ మచ్చని మేము తొలగించుకోవడం కోసం ఎస్ ఎంఐఎం.
మే మేము మేమంటు రోజా మేడం గారు మేమంటున్నది ఏంటంటే మేము వ్యతిరేకం ఉన్నారని మేమన్నది కాదు, ప్రజలే అన్నారు, ముస్లిం సమాజం అన్నది. మొత్తం ముస్లింలకు వ్యతిరేకం ఉన్నది రెండు రేవంత్ రెడ్డి గారు కాబట్టి మాకు ఇవ్వలేడు అని చెప్పి చెప్పిన మాట వాస్తవం. అయినప్పుడు రెండు సంవత్సరాల్లో ఫిలప్ చేయండి, ఎన్నికలు వచ్చినప్పుడే ముఖ్యమంత్రి గారు గల్లీ గల్లీ తిరుగుతున్నప్పుడే ఈ ఈ మైనార్టీల మీద ప్రేమ పుట్టుకొచ్చి ఏదైతే చేసిండో అది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అనేది నేను అంటా ఉన్నా. మీ ఇష్టం, మీరు చేసుకోండి, మీరు ఎప్పుడైనా చేసుకునే అధికారం ఉన్నది, మేము దాన్ని తప్పు పట్టడం లేదు. కానీ ఎన్నికలప్పుడు జరిగింది కాబట్టి అధికార దుర్వినియోగానికి ఇది ఇది నిదర్శనము అనేది నేను నేను చెప్పబోయే పాయింట్ ఒకటి మేడం.
ఓకే
రెండవ విషయం ఏంది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు, మేమేమంటున్నామంటే ముమ్మాటి ముమ్మాటికి ఏదైతే ఓటర్ లిస్టును మ్యానుఫ్యాక్చర్ చేయడము, లేకుంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రిగ్గింగులు చేయడము, అనేకమైన అధికార దుర్వినియోగానికి పాల్పడము, ముఖ్యమంత్రి గారే స్వయాన బెదిరించడము, మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇప్పుడు వెంకటస్వామి గారు చెప్పినట్లు కార్పొరేషన్ చైర్మన్ల కాడికి వెళ్ళి అధికారాన్ని మొత్తాన్ని ఆడ ఆడ వడ్డిస్తే వాళ్ళకు వాళ్ళకు వస్తున్నది కూడా ఇంకా కూడా ఇంకా కూడా నాలుగు రౌండ్లు అయినాయి. నాలుగు రౌండ్ల కూడా ఒక రౌండ్ మాకే వచ్చింది, ఇంకా మూడే రౌండ్లు మూడే రౌండ్లు వాళ్ళకి లీడ్ వచ్చినాయి. ఇంకా ఇంకా ఆరు రౌండ్లు ఏడు రౌండ్లు మిగిలి ఉన్నాయి. మిగిలి మిగిలిన్న దాంట్లో వాళ్ళు వస్తారా రారా కూడా తెలియదు. అందుకని నేను ఏమంటున్నా అంటే సావు బతుకుల్ల కొట్టు మిట్టాడుతున్నట్లు ఇప్పుడు వాళ్ళు జరుగుతుంది.
ఎస్
ఇప్పుడు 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 ఇంకొక విషయం నేను ఏమంటున్నా అంటే ఎన్నికల కన్నా ముందు వీళ్ళు వాగ్దానం చేయలేరా అండి? ఇప్పుడు ప్రతి దాన్ని కూడా హుజురాబాద్లో వీళ్ళు ఏం చేసిండ్రు, అక్కడ వాళ్ళు ఏం చేసిండ్రు, మీ kcr ఇది చేయలేరు అది చేయలే. మీరు మీరు చెప్పింది ఏంది ఎన్నికల ముందు? kcr గారు కేంద్రంతో బాగలేడు, ప్రధానమంత్రి గారు వస్తే పోతలేడు, నేను ఆయనతో సఖ్యత ఉంటా అని చోటేబాయ్ బడాబాయ్ అనుకున్నారు. ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పిండు, నేను పాఠశాల విద్య తెలుగుదేశం, అదే అదేవిధంగా కాలేజీ విద్య బీజేపీ, ఇప్పుడు నేను కొలువు చేస్తున్నది దీంట్లో యూనివర్సిటీ కాంగ్రెస్ అని చెప్పిండు.
యూనివర్సిటీ కాంగ్రెస్.
అంటే ఇంత స్వయాన ఇంతగానం ప్రకటించి ఈరోజు బీజేపీ ఓట్లు మాకెందుకు షిఫ్ట్ అయితే వాళ్ళకి షిఫ్ట్ అయినాయి, వాళ్ళకే షిఫ్ట్ అయినాయి, వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు. రెండు కేంద్ర కేంద్రంలో పరిపాలన చేస్తున్న పార్టీ, అపోజిషన్లో ఉన్న పార్టీ రెండు కూడా ఒకటయ్యి ఈరోజు తెలంగాణకు అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ ఎన్నికల లోపల అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ మాట ఉన్నది. ఈరోజు మహిళలు
కానీ మరి మీరు బీఆర్ఎస్ హయాంలో ఉప ఎన్నిక వచ్చినప్పుడల్లా ఒక్కొక్క తాయిలం తీసి ఆ పథకాలు ఈ పథకాలు నోటిఫికేషన్లు ఇవి ఇచ్చిన చరిత్ర చూసాం కదా మేము.
మేము మేము ఇప్పుడు ఇప్పుడు వెంకట వెంకటస్వామి గారు చెప్పిండు, ఇప్పుడు మా పార్టీ మా పార్టీ పుట్టింది ఉద్యమంలో పుట్టింది.
దళిత బంధు ఎప్పుడు ఇచ్చారు మీరు? దళిత బంధు అనేది దళిత బంధు ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
ఉద్యమంలో ఉద్యమం అనేది కేంద్ర ప్రభుత్వంకు కేంద్రంలో పరిపాలన చేస్తున్నోడికి తెలంగాణకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న పార్టీని అది అప్పుడు యూపీఏ ప్రభుత్వానికి తెలిసి వచ్చే విధంగా రాజీనామాలు చేసినాం, ఉప ఎన్నికలు వచ్చినాయి, బాజాబ్తా మేము గెలిచినాం, బాజాబ్తా తెలంగాణ అది జరిగింది.
మీరు గెలిచారు కరెక్టే, కానీ నేను అనేది ఉప ఎన్నికలప్పుడు నోటిఫికేషన్లు ఇవ్వడము, ఉప ఎన్నికలప్పుడు దళిత బంధు లాంటి పథకాలు తీసుకురావడము, ఇది మీరు చేసినటువంటి అస్త్రాలు కావా అవి?
తర్వాత మేము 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 ఏమంటున్నామంటే ఉప ఎన్నికల కొరకు మేము చేసినామా చేయలేమా అనేది ఒక ఒక విషయం.
ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు.
నేను నేను ఒక ప్రజలకు తెలుసు, మాకు కూడా తెలుసు, నేను దాని మీద కూడా డిబేట్ చేస్తా, చెప్ప చెప్తా. కానీ నేనేమ నేనేం క్వశ్చన్ చేస్తున్నా అంటే మేము మీరు ఇవన్నీ చేసిండ్రు, kcr గారు అన్ని చెడగొడుతున్నాడు, మేము వచ్చి మంచి చేస్తామన్నారు. మరి మరి మీరేం చేస్తున్నారు? మేము చేసిందే చేస్తున్నాం అంటారా? మేము చేసిందే చేస్తామంటున్నారు. అది ఎందుకు చెప్పలేరు ప్రజలలో? ఒకటి.
రైట్.
రెండోది నేను ఏమంటున్నా మేడం అంటే సూటిగా నేను అడుగుతున్నా, ఆరు గ్యారంటీలు అన్నారు. ఇవాళ ఇవాళ తులం బంగారం కొరకు మంత్రి ఏం మంత్రి ఏం చెప్తున్నాడు? మేము ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తున్నాడు. లే లేదు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నాడు, ఇవ్వలేమని చెప్తున్నాడు. రైతులకు రైతు బంధు అన్నారు, ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. నీకు ఆడ ఆడపడుచులకు అందరికీ రెండు వేల ఐదు వందల ఓట్లే ఓటేసే చాలు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైన వాగ్దానాలు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారు. మరి ఏం జరిగింది? హైదరాబాద్ డిక్లరేషన్ పేరు మీద హైదరాబాద్ డిక్లరేషన్ ప్రకటించారు. దాంట్లోకి వెళ్ళి ఒక్కటైనా ఇవాళ ఇంప్లిమెంటేషన్ జరిగిందా? ఏది ఏం జరిగిందని ఈరోజు అందరిని కూడా మొత్తం మార్బలాన్ని అంతా ఉపయోగించి, క్యాబినెట్ అంతా ఉపయోగించి, అధికారులను అంతా ఉపయోగించి, స్వయాన ముఖ్యమంత్రి గారికి అక్కడ అక్కడికి వెళ్ళి అక్రమంగా రెండు సంవత్సరాల్లో సంపాదించిన డబ్బునంతా విచ్చలవిడిగా వంచి మత్తు మత్తు పానీయాలతో యుక్తంగా అన్నిటినీ కూడా ప్రయోగించి ఈరోజు చావు చావు కన్నులోట పోయినట్లు ఒక్కొక్క దగ్గర మినుకు మినుకు అంటున్నారు. ఇప్పుడు ఏడు రౌండ్లు ఆరు రౌండ్లు ఏదైతే ఉన్నదో ఆరు రౌండ్ల ప్రజలు తీర్మానం జడ్జిమెంట్ ఇవ్వబోతారు. డెఫినెట్గా మేమే గెలుస్తాం.
రైట్ రైట్ లక్ష్మణ్ గారితో మాట్లాడదాం. సో లక్ష్మణ్ గారు, అధికార దుర్వినియోగం అని ఇటు బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకున్నాము, అందులో తప్పేంటి అనేది కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నది.
Always which
సరే, మళ్ళీ Jubilee హిల్స్కి వద్దాము. ఒకసారి బీహార్ దగ్గరికి వెళ్తే బీహార్లో ఎన్డీఏకి వస్తున్నటువంటి రెస్పాన్స్ చూస్తే మీ విశ్లేషణ.